మామా, ఈరోజు Shekara స్కూల్కి లేటు పోయినాడని మేడం ఉత్తికేసింది మామా.
అవునా? ఏం పని చేస్తున్నారా?
ఏమో వాడిని అడుగు పోయి.
దీని మాట నమ్మేకి లేదు. మాన్సాను ఒక మాట అడుగుదాం. మాన్సా, Shekara ఈరోజు స్కూల్కి లేటుగా వచ్చినాడా?
అవును మామ, అందుకే టీచర్ కూడా కొట్టింది.
Shekara ఎక్కరా?
ఏం నాన్న?
స్కూల్కి పోకుండా బజార్లింటి తిరుగుతున్నావరా నువ్వు?
అది కాదు నాన్న, నేను చెప్పేది విన్నానా?
నువ్వు చెప్పే సాగు విని నిన్ను మెచ్చుకోవాలా? పోవాయ్.
నాన్న, ఈ రోజు అన్న చాలా మంచి పని చేసినాడు నాన్న.
స్కూల్కి పోకుండా బజార్లింటి తిరిగినాడు, ఏం పని చేసినాడు?
కాదు నాన్న, ఒక అవ్వని రోడ్డు దాటుకులేకపోతాంటే రోడ్డు దాటిచ్చినాడు నాన్న.
అవును చిన్నేనా.
అవును కదా, వాడు ఏ రోజు తప్పు చేయలేదు. ఈ రోజు వాడు మంచి పని చేసి వస్తే నేను వాడిని కొట్టాను.